నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. Telagapindi Endu Royyalu కూర ఎలా చేసుకోవాలో చూద్దాం మనం. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, ఇలా తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది మనకి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఇది తెలగపిండి అంటే మనం నువ్వుపప్పు ఉంటుంది కదా, దాని ఆయిల్ అనమాట. ఆయిల్ ఆడిన తర్వాత వస్తుంది తెలగపిండి అంటే. దీనికి స్టవ్ మీద బాణీ పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఎండ్రాయిలు శుభ్రంగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకుని బాగు చేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. నాలుగైదు సార్లు ఇసుక అది ఉంటే పోతుందనమాట. ఆయిల్ కాగిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకోవచ్చు దగ్గర ఉంటే మనం. ఎండ్రాయిలు ఒక పది నిమిషాలు వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకుని దీంట్లోకి ఒక మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు, పోపులు వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఓ నాలుగు వె ఎండుమిర్చి వేసుకుని దోరగా వేయించుకుని పోపులు. అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేయించేసుకుని ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మన దీంట్లో టేస్ట్ తగ్గ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, ఒక మూడు స్పూన్లు కారం. నేను పావు కేజీ తెల్లపిండికి నేను చెప్పే కొలతలు ఎక్కువైతే ఎక్కువ పెంచుకోవచ్చు, తక్కువగా వండుకుంటే తగ్గించుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకుని కారం అది కూడా వేసుకున్న తర్వాత ఉడకనందుకు సరిపడ్డ నీళ్ళు వేసుకోవాలి. నేనైతే నాలుగు గ్లాసులు వాటర్ పోసాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుని దాంట్లో మనం తెల్లపిండి ఉడకనందుకు సరిపడ్డ నీళ్ళు పోసుకుని నీళ్ళు బాగా మరిగిన తర్వాత అప్పుడు ఎండ్రాయిలు దాంట్లో వేసుకోవాలి. ఎండ్రాయిలు తెల్లపిండి కూడా నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాం మనం. మంటను మటుకు హై ఫ్లేమ్లో పెట్టుకుని నీళ్ళు బాగా కాగిన తర్వాత అప్పుడు మనం ఇలా మరిగేటప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండ్రాయిల్ని